Bigg Boss హౌస్లో నైన్త్ వీక్ ఎలిమినేషన్ అయితే పూర్తవడం అయితే జరిగింది. ఈ వారం ఈ వారం ఎలిమినేషన్లో తేజ మా ఎలిమినేషన్ అయ్యి బయటికి పోవడం జరుగుతుంది. అయితే బయటికి వెళ్ళే ముందు హౌస్ మేట్ అందరితో నాగార్జున మాట్లాడిస్తూ ఒక్కొక్కరి గురించి తన ఒపీనియన్ తెలుసుకుంటూ వచ్చారు. పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చేసరికి పల్లవి పల్లవి ప్రశాంత్ అడిగే అడిగేసరికి ఇంకా తేజ మాత్రం పల్లవి ప్రశాంత్ గురించి ఎంత చెప్పినా తక్కువేశారు అనడం అది జరుగుతుంది. ఆటలో ఒక పెద్ద పుల్లా రెచ్చిపోతూ తన గేమ్ ఆడుతూ ఉంటాడు. ఆయన గేమ్ ఆడితే పల్లవి ప్రశాంత్ హౌస్లో మటు తన సత్తా అంటూ చూపిస్తూ ప్రతి గేమ్లో విన్ అయి బయటకు వస్తున్నాడు. బిగ్ బాస్ హౌస్లో హౌస్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్నది ఎవరంటే అది పల్లవి ప్రశాంత్ అని చెప్పవచ్చు. అయితే ఎన్నోసార్లు శివాజీ గారు ఎందుకు కూల్ అవ్వు, గేమ్లో నువ్వు గేమ్ గేమ్ వరకే చూడు అని చెప్పిన చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. ఎంతో సపోర్ట్గా శివాజీ గారు నిలబడుతూ ఉంటారు. అయితే టాప్ ఫైవ్ పొజిషన్లో తను ఉండాలని ఎప్పుడూ నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ బయటికి వెళ్ళాక అందరం కలుసుకుందాము అని చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా శోభ గురించి నాగార్జున గారు అడగగా శోభ సీరియల్లోనే మౌనిత, కానీ బయట అయితే చాలా సెన్సిటివ్. తనతో ఎప్పుడూ ఫ్రీగా ఉండాలని, ఎప్పుడుగా ఫన్నీగా ఉండాలని, తను తనతో గడిపిన జ్ఞాపకాలు గుర్తుగా ఉంచుకోవాలని నేను ఎప్పుడు అనుకుంటున్నాను అంటే శోభ గురించి చెప్పడంతో శోభ అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుని తేజ గురించి.